బుల్లి కథలకు సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ తమాషా కథలు వినండి మరి. మూర్ఖ సన్యాసి. ఒక ఊళ్ళో ఒక మూర్ఖుడుండేవాడు. వాడిని ఎవరూ గౌరవించడం లేదని బాధపడి సన్యాసం పుచ్చుకున్నాడు. అప్పటికీ వాడిని ఎరుగున్న వాళ్ళు చాలామంది వాడిని గౌరవించేవాళ్ళు కాదు. ఒకరోజు ఆ సన్యాసి వీధి వెంట పోతూ ఉండగా ఒక గొర్రె పటేరు ఎదురయ్యింది. అది సన్యాసిని చూసి వెనక్కి వెనక్కి నడవసాగింది. నా గొప్పతనం కనీసం ఈ గొర్రె పటేరైనా కనిపెట్టింది కదా అనుకుని మూర్ఖ సన్యాసి పరమానందం పొందాడు. దాన్ని చెయ్యెత్తి ఆశీర్వదించడానికి ముందుకు నడిచాడు. ఆ సమయంలో దారి వెంట పోయే మనిషి ఒకడు, ఆ పొట్టేను నమ్మకండి స్వామి, అది మహా చెడ్డది అని హెచ్చరించాడు. కానీ సన్యాసి ఆ మాటలు నమ్మకుండా పొటేలును సమీపించాడు. కొంత దూరం వెనక్కి వెళ్ళిన పొటేలు ఆకస్మికంగా ముందుకు పరిగెత్తుకు వచ్చి మూర్ఖ సన్యాసిని ఒక కుమ్ము కుమ్మి కింద పడగొట్టేసింది. జనాల మాటలు విననందుకు సన్యాసికి తగిన శాస్తి అయిందని అందరూ నవ్వుకున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి తమాషా కథలు మరిన్ని వినాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తు నొక్కండి. కథ రాగానే మీకే తెలుస్తుంది.